లవకోస సినిమా ఇప్పటికీ చూడాలనిపిస్తుంటుంది ఏం అందగాడండి ఎంత అందగాడండి లవకోసం సినిమాలో ఎన్టీ రామారావు గారు అలా నుంచి ఉంటే అయినుంచి నిజంగా రాముడు దిగొచ్చేట అనిపిస్తుంది మనకి ఎలాంటి సినిమా అండి అటువంటి సినిమాలో నటించి ప్రపంచవ్యాప్తంగా మండల పొందినటువంటి చెందినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారాయణ స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటే ఆ కళ్ళ నీరు వస్తున్నాడు అటువంటి మహానుభావుడు గురించి మాట్లాడుతూ ఉంటే అందరికీ అదృష్టం వస్తుంది మరి నాకు ఎందుకో ఈరోజు అవకాశం ఇచ్చారు చాలా సంతోషం అండి అంచేది మీ అందరినీ జరిగింది రెండోది మీరు సినిమాలు రాజకీయాలు చూసారు మీరు అతను నటుడుగా ఉన్నప్పుడు మీకు దగ్గరలోనే దివిసీమ ఉప్పిన వచ్చింది మీకు గుర్తుందండి ఎవరికన్నా నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో దివిసీ మా పెద్ద ఉప్పుని వచ్చింది కొన్ని గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోయాయి కొన్ని వందల మంది చచ్చిపోయారు ఆ రోజు ఆ చిన్న వాళ్ళు బాగా చదువుకు ఫిఫ్త్ తో సిక్స్త్ క్లాస్ అనుకుంటారు సెవెంటీ సెవెన్ ఆ రోజు నేనున్నాను నన్ను ఇంత వాణి చేసిన తెలుగు ప్రజల కోసం నేనున్నానని చెప్పి ఆ టైంలో జోలి పట్టుకొని నా రామారావు గారు నాగేశ్వరరావు గారును ప్రతి ఊరు తిరిగి జోలి పట్టుకొని డబ్బులు తండి ఆ దివసీయమలో సహాయం చేసినటువంటి సామాజిక సేవ చేసినట్టు వ్యక్తి అండి నిర్మాత కాదు నటుడే కాదు ఇవాళ సామాజిక సేవ చేసిన వ్యక్తుల్లో ఎన్టీ రామారావు గారు ప్రథమకులని చెప్పి మీరు అందరూ కూడా గమనించాలి ఎందుకు చెప్తున్నా ఈ మాట మీకేదో డబ్బా కొట్టినట్టు ఉంటుంది మీకోసం చెప్పట్లే ఇక్కడ కూర్చున్న కోసం మీరు అంత అభిమానులు తెలుసు ఇప్పుడు రాబోయే తరం వారి కోసం చెప్తాను నేను ఈ తరం వారికి తెలుసంటే రామారావు గారి గురించి మహానుభావుడు గురించి తెలియదు అందుచేత ఇటువంటి సమస్య కార్యక్రమాలు చెప్తూ ఉంటే మహానుభావుడు అటువంటి వ్యక్తి అని కనీసం ఈ తరం వారికి రామారావు గారి గురించి చెప్పాల్సిన బాధ్యత అభిమానులుగా మన అందరి మీద ఉందని చెప్పి మనం చేస్తున్నాను అంతేకాదు ఎవరికీ గుర్తుందో లేదో రెండు వేల తొమ్మిదిలో భారీ తుఫాను వచ్చింది దానివల్ల నష్టపోయినటువంటి రాయలసీమ ఇప్పుడు కాదు రెండు వేల తొమ్మిదిలో రాయలసీమలో పెద్ద తుఫాను వచ్చి వరదలు వచ్చి చాలా నష్టం జరిగింది పెద్దలు చెప్తూ ఉంటారు నేను అసెంబ్లీలో ఎనభై మూడు అసెంబ్లీలో విన్నాను కొంతమంది మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు మెమోరియల్ ట్రస్ట్ అని పెట్టి సొంత డబ్బు పదహారు కోట్ల రూపాయలుకొచ్చి ఖర్చు పెట్టి మెడిసిన్స్ పెట్టారండి ఇప్పుడు కాదు ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో నేను అసెంబ్లీలో విన్నాను కొంతమంది పెద్దలు మాట్లాడుతూ ఉంటే సేవా కార్యక్రమాలు చేయడంలో చిన్న విషయం కాదు అతనికి కూడా చేసినటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను అలాగే నందమూరి తారక రామారావు గారు సినిమాల్లో సినిమాల ద్వారా చాలా మంది చైతన్య పరిచారండి దాంట్లో రెండు విషయాలు చెప్తాను పుణ్యభూమిని ఆదేశం అని పాఠం చూసారా దానికి ఎంతమంది ఎన్టీ రామారావు గారిని ఫ్యాన్స్ అయ్యారో మీకు తెలుసా కొన్ని వేల మంది అయ్యారు అలాగే వరకట్టు లాంటి సినిమాలు తీసి ఎన్నో కుటుంబాలకి ఆ ఇబ్బంది లేకుండా చేశారు ఆడవారు అంటే మహిళ అంటే చంద్ర రామారా గారు చాలా అభిమానం అండి నిజంగా ఎనభై మూడు నుంచి నేను అతనితో ఉన్నాను అంటే నియర్ నియర్లీ ఫార్టీ ఇయర్స్ ఎంతో నేను అతనితో పయనం చేశా మహిళ అంటే చాలా అభిమానం ఒక పాటి కూడా అండి ఆ రోజు గుండమ్మ గదిలో లేచింది ఇద్దరు లేచింది మహిళ లోపల అన్నారా అది మర్చిపోలేదు అతను ముఖ్యమంత్రి అయిన నేను ఎనభై మూడులో ఎమ్మెల్యే ఇరవై ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యే చేసేది నన్ను నేను ఈరోజు ఇంత గౌరవంగా మాట్లాడుతానంటే గొప్పగా మాట్లాడుతానంటే ఒక గౌరవంగా మాట్లాడుతానంటే అది నందమూరి రామారావు పెట్టిన భిక్ష నాది నర్సీపట్నం విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం ఒక మారుమూల గ్రామం అక్కడి నుంచి నన్ను పిలిపించి నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి కానీ గారు అంటే తెలియదు నాకు ఒక రోజు నాకు కపుర్ వచ్చింది హైదరాబాద్ రమ్మని తారక రామ థియేటర్లో ఉన్నారు నేను వెళ్ళి నమస్కారం సార్ అన్నాను ఎవరు నువ్వు అన్నారు సరే సోనిసాయి అండి మీరు రమ్మన్నారు కదా వచ్చాను సార్ అంటే ఇలా పై నుంచి కదా చూసి వయసు ఎంత అన్నారు ఇరవై నాలుగు సంవత్సరాల ఎనిమిది నేను వెళ్ళి సార్ అన్నాను అంటే ఎమ్మెల్యేకి వయసు చాలా నీకు అన్నాడు సరే ఎమ్మెల్యే ఎలక్షన్ ఇంకా నాలుగు నెలలు ఉందండి ఈ లోపల వయసు వస్తుంది సార్ అన్నా అని నవ్వి భోజనం మీద కొట్టి నువ్వే ఎమ్మెల్యే ఎల్ అన్నాడు అది ఎమ్మెల్యే అయిపోయా ఎమ్మెల్యే అయిపోయావు తర్వాత నాదేండి రావు భాస్కర్ రావు టైంలో ప్రభుత్వం పడిపోయింది మళ్ళీ ఎనభై ఐదు ఎలక్షన్లు వచ్చాయి మళ్ళీ నాకు టికెట్ ఇచ్చారు గెలిసా రెండోసారి గెలిసా నమస్కారం పెట్టడానికి వెళ్తే రెడీగా ఉండి అన్నారు రెడీగా ఉండమంటున్నారు అనుకున్నాను నేను నాకు అర్థం అలా మంత్రి వర్గంలో నా పేరుంది మంత్రిగా నా పేరుంది లిస్ట్లో అప్పుడు నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఫస్ట్ టైం మంత్రి ఇండియాలోనే యంగెస్ట్ మంత్రి నేను ఒక పనికిమాన్ పల్లెటూరులో ఎక్కడో పుట్టినోడిని తీసుకొచ్చి ఇండియాలో నెంబర్ వన్ గా నిలబెట్టిన వ్యక్తి ఆ మహానుభావుడు కాదండి నాలో ఏ గొప్పతనం అందించాడండి ఎనభై ఐదులో ఎమ్మెల్యే ఇచ్చాడు ఆంధ్రాలో ఉమ్మడి ఆంధ్రాలో అతి చిన్న వయసు ఎమ్మెల్యే నేనే మళ్ళీ మంత్రి ఇచ్చాడు అతి చిన్న మంత్రి భారతదేశంలో నేనే అంత గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తి నాకు ఏం చూసి ఇచ్చారండి ఒక వెనకబడిన ప్రాంతం నుంచి వచ్చాడు చదువుకున్న కొరవాడు ఇన్ని రాజకీయాల్లో తీసుకురా ఇచ్చారు అతని ఆశీర్వాదంతో నాలుగు సార్లు మంత్రి చేశాను ఆరుసార్లు ఎమ్మెల్యే చేశాను ఒకసారి ఎంపీ చేశాను ఇప్పుడు ఆఖరుగా సభాపతిగా మీ ముందుకు వచ్చాను అటువంటి మహానాయుడు అండి ఎంతో మందికి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి మీరు చూశారు అంత మహిళ అండి బాగా ఇష్టమని చెప్పాడమ్మా మర్చిపోలేదమ్మా ఫస్ట్ కేబినెట్ మీటింగ్లో నేనున్నాను కేబినెట్ మీటింగ్లో ఆడవాళ్ళకి ఆస్తులు చాలా చాలామంది మగవాళ్ళు బొర్రలు పేరు అలాగా కోపంగా తండ్రి ఆస్తులు ఆడపిల్లకి ఎందుకు అక్క ఇవ్వకూడదు అడిగాడు చాలామంది వ్యతిరేకించారు ఆ రోజు నేను మీరెవరు వ్యతిరేకించారు నేను చెప్తున్నాను ముఖ్యమంత్రిగా మగవాడికి ఎంత ఉందో ఆడపిల్లకి ఎంత ఎక్కువ ఉంది తండ్రి ఆస్తిలో ఇచ్చి తీరాలని చెప్పిన మహానుభావుడు అమ్మ ఇంటి రామారావు గారు అంతేకాదు ఆడవాళ్ళు చదువుకోవాలని చెప్పి తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టి ఆడవాళ్ళకి సీట్ ఇచ్చిన వ్యక్తి నందమూరి తారకరాజు గారు అమ్మా అంతేకాదు మరో ముఖ్యమైన ఘటం రాజకీయాల్లో ఆడవాళ్ళు ఎందుకు రాకూడదు అడిగాడు సార్ అన్నాం మేము కంట బాగా చేస్తారా ఏడీ అని చెప్పి స్థానిక సంస్థల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చిన మహా వ్యక్తి నందమూరి తారక తారకరమ్మా అటువంటి వ్యక్తిని మర్చిపోకూడదు రాబోయే తరం వారికి అతని గురించి తీసుకువెళ్ళాలి ఇంకా పెద్ద బాగా చెప్తారు ఆ కంటే బాగా చెప్తారు అందరు ఇంకో విషయం ఏంటి ఈ అభిమాన సంఘం వాళ్ళు చిన్న విషయం లాస్ట్ టైం వచ్చింది ఇదే స్థేజ మీద ఇంకో వచ్చాను లాస్ట్ టైం వీళ్ళు మాత్రం ఎవరు మర్చిపోకూడదండి యాభై ఐదు సంవత్సరాలపైంది ఈ అసోసియేషన్ పెట్టి యాభై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఒడిదుడుకులున్నా కొంతమంది చనిపోయారు ఇప్పుడే చనిపోయినా ఎక్కడా వదలకుండా రామారావు గారు భక్తులుగా ఇంకా కొనసాగుతూ రేపు రేపటి తరానికి అందించడం కోసం ప్రయత్నిస్తారు అంటే రేపటి తరం వారు కూడా ముందుకొచ్చి రామారా గారిని మనం బ్రతుకున్నంత కాలం ఇలా గౌరవించుకు తీసుకెళ్తూ రాబోయే వారికి అందించాలని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నానండి